ఈరోజు ఒక మంచి శుభపరిణామం. ఈ రాష్ట్రంలో ప్రజలు ఎన్డీఏ కూటమికి అత్యధికమైనటువంటి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చినటువంటి ఈ రాష్ట్ర ప్రజలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మంత్రివర్గంలో మా అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు, అదేవిధంగా కందుల దుర్గేష్ గారు, ఇటువంటి నాయకులు ఈరోజు మంత్రివర్గంలో రావటం ఎంతో శుభపరిణామం. గత ఐదేళ్లుగా ఈ రాష్ట్ర ప్రజలపై జరుగుతున్నటువంటి అన్యాయాల అక్రమాలకి బుద్ధి చెప్పే విధంగా ఈ రాష్ట్ర ప్రజలు ఏ విధంగా తీర్పిచ్చారో ఒకసారి అందరూ చూడాలా. ఒక రాష్ట్ర పరిపాలన అంతమొందించే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో నూట అరవై నాలుగు సీట్లు గెలిచారంటే ప్రజలు ఏ విధంగా కూటమికి మద్దతు తెలిపారో ఒకసారి ఆలోచన చేయండి. రానున్న కాలంలో ఎన్డీఏ కూటమి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా గెలిచినటువంటి మళ్ళీ మంత్రులు ప్రతి ఒక్కరూ ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చుకునే విధంగా ఈ రాష్ట్ర పరిపాలన ఉంటుందని నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా చిలకలూరిపేట నియోజకవర్గంలో మా ఎన్డీఏ కూటమి అభ్యర్థి శ్రీ పత్తిపాటి పుల్లారావు గారు ఎన్నడూ లేని విధంగా చిలకలూరిపేట నియోజకవర్గంలో ముప్పై మూడు వేల ఐదు వందల పైగా అత్యధికమైన ఓట్లు చిలకలూరిపేట మొట్టమొదటిసారి గెలిపించుకున్నారంటే ఈ రాష్ట్ర ప్రజలకి, చిలకలూరిపేట ప్రజలకి ఎన్డీఏ కూటమి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద నారా చంద్రబాబు ఏ విధంగా నమ్మకం ఉందో ఒక్కసారి ఆలోచన చేస్తాం. అదే నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగా ఈ రానున్న ఐదు కాలం ఐదేళ్ల పాటు ప్రజలకు అందుబాటులో ఉంటూ ఒక సుపరిపాలన అందించే విధంగా వారికి తోడుగా ఉంటామని సభగా తెలియజేసుకుంటూ మరొక్కసారి ఇంతటి ఘన విజయాన్ని రాష్ట్ర ప్రజలు అందించారు. వారికి మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు కూటమిలో జరిగినటువంటి ఎమ్మెల్యేలకి, మంత్రులకి, నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారు అందరికీ చిలకలూరిపేట నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.